నారీ శక్తి వందన్ యాత్రలో బాపట్ల జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు రావిపాటి కాశీదేవి. అద్దంకి నియోజకవర్గం అద్దంకి పట్టణంలో నారీ శక్తి వందన్ యాత్ర ర్యాలీ ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నారీ శక్తి వందన్ కార్యక్రమ జిల్లా ఇన్ఛార్జి సాధినేని, బాపట్ల జిల్లా ఇన్ఛార్జి శ్రీ పులి వెంకట కృష్ణారెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు యార్లగడ్డ లక్ష్మీనారాయణ పాల్గొనడం జరిగింది. ర్యాలీ అనంతరం కార్యక్రమంలో ఉద్దేశించి సాధినేని యామిని మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో మహిళలకు అమలవుతున్న ఉజ్వల గ్యాస్ పథకం గురించి, పీఎం విశ్వకర్మ పథకం గురించి, ఆవాస్ యోజన పథకాల గురించి అవగాహన కల్పించడం జరిగినది. అనంతరం జాగర్లమూడివారిపాలెం గ్రామస్తులు ప్రధానమంత్రి మోదీ పనితీరును మరియు నియోజకవర్గంలో పార్టీ ఎదుగుతున్న తీరును గమనించి శ్రీమతి రావిపాటి కాశీదేవి ఆధ్వర్యంలో పార్టీలోకి రావడం జరిగింది. కార్యక్రమంలో మహిళా మోర్చా మండలాల అధ్యక్షురాళ్లు, జిల్లా ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, అద్దంకి పట్టణ అధ్యక్షుడు కాళేశబాబు, విరాట్, విశ్వకర్మ యోజన నియోజకవర్గ కోఆర్డినేటర్, జిల్లా కిసాన్ మోర్చా నాయకులు, మండల స్థాయి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నాయి మీటర్లు పెట్టి డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు ఇక్కడ వాళ్ళు, కానీ అసలు ఆ నీరుని వేయడానికి, ఆ నదుల నుంచి తీసుకురావడానికి డబ్బులు ఇచ్చేది కూడా మోదీ గారు. ఈ మూడైనా కదా సరే, ఇల్లు వచ్చింది, కరెంట్ వచ్చింది, నీరు వచ్చింది. తన తల్లి ఆయన గుజరాత్ రాష్ట్రంలో ఉండేవారు. ఇట్లా చిన్న అత్యంత సాధారణమైనటువంటి కుటుంబం నుంచి వచ్చారు మోదీ గారు. చాలా సాధారణంగా. ఇంకా అక్కడైతే రోజు 5 కిలోమీటర్లు కూడా ఖాళీ బిందెలు పట్టుకొని నడిస్తే కానీ ఎక్కడో చెరువులు ఉండవు అక్కడ. అక్కడ వరకు వాళ్ళ అమ్మ రోజు ఇలానే చంటి బిడ్డ ఆయన అంత ఉన్నప్పుడు అంట, తల్లి ఓ చంకలో పిల్లని ఓ చంకలో బిందెని వేసుకొని వెళ్ళి ఆమె అలా కష్టాలు పడుతుంటే అప్పటి నుంచి అనుకున్నాడు ఆయన, నా ఒక తల్లే కాదు దేశంలో ఉన్న ఆడవాళ్ళందరూ ఇట్లాంటి బాధలు పడుతున్నారు. టాయిలెట్లు లేవు అప్పుడు. వాళ్ళ తల్లి కూడా ఆయన చూశాడు. పిల్లలు మన ఇళ్ళలో కూడా మన పిల్లలు చూస్తుంటారు కదా, పిల్లలు మా అమ్మ కూడా బయటికి వెళ్తుంది, అలానే దేశంలో ఉన్న ఇప్పటికీ కూడా అంతే, మనం బయటికి వెళ్తే టాయిలెట్లు ఉండవు కదా, ఎక్కడో చెట్టు పక్కనో పుట్ట పక్కనో పోవాలి మామూలుగా. అటువంటివన్నీ చూసి ఈ భారతదేశంలో, అందులోనూ మన ధర్మంలో, మన హిందూ ధర్మంలో ఏం చెప్తారు, స్త్రీ అంటే మనం దేవతలాగా పూజిస్తాం. అటువంటి దేవతలాగా పూజించి ఈ దేశంలో ఇటువంటి స్త్రీలు నీటి కోసము, మరుగుదొడ్ల కోసం, అంటే టాయిలెట్ల కోసము, ఇల్లు కోసం, ఈ కరెంటు కోసం ఇలా దేనికైనా బాధపడకూడదని అనుకుని ఈ గడిచిన 10 సంవత్సరాలు చేశారు. మనందరికీ 15,000 రూపాయలు ప్రతి టాయిలెట్కి ఇచ్చారు. మీరందరూ దాదాపు చాలా మంది స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్లు వచ్చాయా? అది ఇచ్చింది మోదీ గారమ్మ. ఇక్కడికి వచ్చి చెప్పుకుని, ఎందుకంటే మోదీ గారు అక్కడి నుంచి వచ్చి ప్రతి ఇంటికి వచ్చి నేను ఇచ్చానని చెప్పుకోలేరు కాబట్టి వీళ్ళు వేసుకుంటారు స్టిక్కర్లు, ఆయన ఈయన ఇద్దరు కూడా. కానీ ఇచ్చింది నరేంద్ర మోదీ గారు. సో టాయిలెట్లు అయిపోయినాయి కదా. గ్యాస్ మనందరికీ తెలిసిందేగా, మొన్న కూడా వికసిత భారత్ సంకల్ప యాత్రలో ఒక బండి వచ్చిందా, బండి తిరిగిందా?
भारत माता की जय। भारत माता की जय।
ధన్యవాదములు, ధన్యవాదములు. జయ హో.
వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై.